హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అందరికి ఇష్టమైనది, అందరికీ తెలిసినది, అందరికీ ఫేవరెట్ కాంబినేషన్ ప్లేట్ రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈరోజు నేనైతే సాంబార్ ప్రిపేర్ చేశాను. నేనైతే సాంబార్ ఎలా ప్రిపేర్ చేస్తాను మీకు చూపిస్తానండి. ఫస్ట్ పోపు పెట్టుకోవాలి. అసలు మెయిన్ వచ్చేసి పోపే అనమాట. పోపు బాగుంటేనే సాంబార్ బాగుంటుంది. పోపు మాడకూడదు, అలాగని వేగను లేకుండా ఉండకూడదు అనమాట. సో పోపు మాత్రం మనం మంచిగా పెట్టుకుందామా. మనకు సరిపడినంత ఆయిల్ వేసుకొని చిన్నులపాయలు చితక కొట్టుకొని వేసుకోవాలి. ఈ రోజున్న ఆరోగ్య పరిస్థితులను బట్టి చిన్నులపాయలు ఎక్కువగా వాడాలి. చిన్నులపాయల్లో క్యాన్సర్ నిరోధక కారకాలు ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అన్ని కూరలు స్కిప్ చేయకుండా 4 చిన్నులపాయలైనా చితక్కొట్టి వేయాలన్నమాట. అలాగే 2 ఎండుమిరపకాయలు, పోపు గింజలు బాగా వేగాలి. ఇవి వేగిన తర్వాత నేనైతే కొంచెం మునగాకు వేస్తున్నా. వేస్తే వేగుతుంది కదా, అది కనపడదు, పిల్లలు తినేస్తారు. కొంచెం ఇప్పుడున్న పరిస్థితుల్లో మునగాకు వాడాల్సిన పరిస్థితి అనమాట. సో ఫ్రెష్ కరివేపాకు వేస్తేనే మంచి అరోమా వస్తుంది, పోపుకి పుల్ స్టాప్ పడుతుంది అనమాట. సో కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు మనం అదంతా వేగాలి, మాడకుండా చక్కగా దగ్గరుండి తిప్పుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం సాంబార్ కావాల్సినవి ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి వేస్తున్నా. నేనైతే సాంబార్కి చిన్న చిన్న ఉల్లిపాయలు, అవి చాలా టేస్ట్ వస్తాయి సాంబార్కి. మా వారికి అయితే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమేనండి. అలా చిన్న చిన్న ఉల్లిపాయలు ఉల్లిపాయ ఉల్లిపాయగా తింటే చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయలు, సొరకాయ, టమాటా, పచ్చిమిరకాయలు వేస్తున్నా. ఉంటే ములక్కాయలు వేసుకోవచ్చు, ఇంకేమైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు నా దగ్గర 2 వెజిటేబుల్సే అవైలబుల్గా ఉన్నాయి, సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఎక్కువ వెజిటేబుల్స్ వేసినా మా పిల్లలు ఏరేస్తారు. సో అందుకని మాకు ఇష్టమైన సొరకాయ ఉల్లిపాయతో చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ముక్కలు ఉడకడానికి సరిపడినంత ఉప్పు, గల్లుప్పు వేయాలంటే సాల్ట్ ఎక్కువ వాడకూడదు, గల్లుప్పు ఎక్కువ వాడాలి. అప్పుడే కూరలకి టేస్ట్, హెల్త్ కూడా మంచిది అనమాట. ఎప్పుడైనా సరే రాక్ సాల్ట్ యూజ్ చేయాలి. రాక్ సాల్ట్ యూజ్ చేయని కూరల్లో మాత్రమే సాల్ట్ వాడాలి. తగినంత పసుపు వేసుకున్న తర్వాత పైకి కిందకి ఒకసారి కలయబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. అవి మగ్గుతూ ఉంటాయి, చక్కగా ఉడుకుతాయి అన్నమాట. అవి ఉడికే లోపల నేను పప్పు రెడీ చేసేసుకుంటాను. నేనైతే కందిపప్పు ముందే నానబెట్టేసి ఉడకబెట్టేసానండి. కుక్కర్లో అయితే మెత్తగా ఉడికిద్ది, కానీ ఇంకా మెత్తగా అసలు ఎంత పప్పు కూడా కనబడకూడదు మా వారికి. సో అందుకని నేను మిక్సీ పట్టేస్తానమాట. సో ఉడకబెట్టుకున్న దాన్ని ఒక 80% ఉడకబెట్టేస్తాను. చూసారుగా ఆ విధంగా. ఎందుకంటే ఒక్క పప్పు గింజ కూడా కనబడినా ఆయన తినరు పప్పు అంటే. సో దాన్ని బట్టి మా ఇంట్లో తినేదాన్ని బట్టి నేను వీలుగా అయితే ఇలా చేసుకుంటున్నాను. సో ఆ పప్పుని చక్కగా ఫైన్గా మిక్సీ పట్టేసుకుంటే ఎక్కడ ఇంత పప్పు అనేది కనబడదు, చక్కగా అరుగుదల అవుతుంది, టేస్ట్ కూడా వస్తుంది అనమాట. సో ఆ విధంగా ఫైన్గా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఒకసారి చింతపండు కూడా సరిపడినంత ఒక చిన్న సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంత వేశారనమాట. సో అది కూడా నానిపోయింది. ఈలోపు ఇంకా ముక్కలు ఎంతవరకు ఉడికాయో చూద్దాము. ఒకసారి చూసుకొని కలవ పెట్టేసుకొని ఒక నాకు తెలిసి ఒక 50% ఉడికాయి అనమాట. మళ్ళీ మళ్ళీ మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుందాము. ఈలోపు ఫ్రెష్ కొత్తిమీర కూడా కట్ చేసేసుకొని రెడీ పెట్టేసుకుంటాను అనమాట. చూసారా, ముక్కలు 100% ఉడకాల్సిన అవసరం అయితే ఏం లేదండి. 70% ఉడికితే ఇంకా సాంబార్ మరుగుతూ ఉన్నప్పుడు మిగతా 30% కూడా ఉడికిపోతాయి కాబట్టి. సో 70% ఉడికాయి, ఆయిల్ కూడా తేలుతుంది కదా. ఇప్పుడు మనకి తగినంత స్పైసీనెస్ తగినంతగా కారం తినేదాన్ని బట్టి, మన ఇంట్లో పరిస్థితులు మనం ఎలా తింటామో తెలుసు కదా, దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. పప్పులో ఎక్కువ కారం ఉంటే బాగోదండి, సరిపడిన కారం ఉంటేనే సాంబార్ టేస్ట్ అనమాట. సో వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పప్పును కూడా దాంట్లో వేసేసాను. ఆ తర్వాత చింతపండు పులుసు కూడా గుజ్జు కూడా తీసుకొని శుభ్రంగా పులుసు మొత్తం వేసేయాలన్నమాట. మనకి ఎంత పప్పు చారు కావాలి, పలచగా కావాలా చిక్కగా కావాలా చూసుకు మరిగిన దాన్ని బట్టి ఒక 3 గ్లాసులు పోసుకుంటే వాటర్ ఒక గ్లాస్ మొత్తం మరిగిన దాకా ఉంచాలి, అప్పుడు టేస్ట్. సో నేనైతే చింతపండు పులుసు తీసుకొని కుక్కర్ నిండా వాటర్ వేసేస్తున్నా. ఒక 3/4 మరిగేంత వరకు ఉంచుతానమాట. అంత మరిగితే అంత బాగుంటుంది. పైగా మేము చిక్కగా కాకుండా కొంచెం పలచగానే ఉంచుకుంటాము, మరి చిక్కగా ఉండదనమాట. సో ఆ విధంగా చూసారా, కుక్కర్ నిండా వాటర్ వేసాను. ఇప్పుడు అది ఒక 3/4 మరిగేంత వరకు నేను ఉంచుతానమాట. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టి మూత పెట్టకుండా విజిల్ తీసేసి ఉరికే పై పైన పెట్టాలి. ఒకసారి ఉప్పు కూడా వాటర్ వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే ఇంకా మరిగేంత వరకు ఇంకా మనం దాని జోలి వెళ్ళాల్సిన అవసరం లేదు. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే చక్కగా మరుగుతుంది. మనకి ఎంతవరకు కావాలని ఎంతవరకు మరిగించుకుంటే సరిపోతుంది అనమాట. పప్పు అంటే చాలామంది ఇష్టపడతారు కదండి, పిల్లలు కానీ పెద్దలు కానీ. కానీ ఇప్పుడున్న రోజుల్లో చాలామంది పప్పు అరగట్లేదు, గ్యాస్ అని చెప్పి స్కిప్ చేస్తున్నారు. పప్పు అరగాలంటే ముందుగా పప్పుని డేక్షాలో వేయించుకొని వండుకుంటే గ్యాస్ అనేది ఉండదంట, నాకు మా నాన్నమ్మ చెప్పింది. సో ఎవరికైనా గ్యాస్ ప్రాబ్లం ఉంటే కనుక, డైజెషన్ ప్రాబ్లం ఉంటే పప్పుని వేయించుకొని అప్పుడు వండుకోండి. చూసారా, నేను 3/4 వరకు మరిగించాను. అలా మరగడంలోనే ఏదైనా సరే టేస్ట్ వస్తుంది. ఇంకా లాస్ట్లో ఇంకా ఫ్లేవర్ కోసం కొత్తిమీర చల్లుకుంటే అంతే, మన సాంబార్ రెడీ. Bye bye.